దివ్య భరణి విషయంలో దివ్య ఇం- ఆ, భరణిని ఇంకా విసిగిస్తోంది, ఈ మధ్యన చాలా వరకు తగ్గించింది. రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఇంకా విసిగిస్తోంది భరణిని దివ్య, ఈ మధ్య చాలా వరకు తగ్గించింది. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఛానల్ లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా. దివ్య ఫ్యామిలీ కానీ భరణి ఫ్యామిలీ, మొన్న వచ్చిన వాళ్ళ అమ్మాయి కానీ వాళ్ళ అమ్మగారు కానీ, దివ్య భరణి యొక్క సిస్టర్ ఉన్నారు ఒక ఆవిడ, ఆవిడ కానీ, అండ్ దివ్య యొక్క అమ్మగారు వచ్చారు మొన్న ఆవిడ కానీ, అందరూ కూడా ఈ కామెంట్స్ చూస్తారు వాళ్ళ ఫ్యామిలీస్. సో ఖచ్చితంగా జనం ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి, ప్రజలు ఏమనుకుంటున్నారో, బిగ్ బాస్ చూసేవాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి. మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఆమ్, గడిచిన ఒక వారం రోజులుగా చూసుకుంటే నేనైతే పర్సనల్ లెవెల్లో దివ్యాన్ని ఖచ్చితంగా మెచ్చుకుంటా. అంటే చాలా వరకు ఆమె తగ్గించుకుంది, అర్థమైంది తనకి ఇబ్బందికర పరిస్థితి ఎట్లా క్రియేట్ చేస్తున్నాను తను భరణికి, టూ మచ్ ఆఫ్ ఇంటర్వ్యూయింగ్ ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది, తను వెళ్ళటం వల్ల ఏం ఇబ్బంది పడుతున్నాడు భరణి అనేది చాలా వరకు తెలుసుకుందని నేను అనుకుంటున్నా. అంత చిన్నపిల్ల ఏం కాదు, మరీ చిన్నపిల్ల కాదు, మరీ పెద్ద పిల్ల కాదు దివ్య, కాస్త మెచ్యూరిటీ ఉన్నటువంటి పిల్ల ఆ ఏజ్కి తగ్గట్టుగా చూసుకుంటే. బట్ స్టిల్ అప్పుడప్పుడే టీనేజ్ దాటి వచ్చిన పిల్ల కాబట్టి, నాలుగేళ్ళు అయింది కాబట్టి కొంచెం ఆ ఛాయలు కూడా ఇంకా పోవడానికి టైం పడుతుంది. ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు ఒకళ్ళ పట్ల, అది ఒక ఫాదర్ ఫిగర్ అయినా, బాయ్ ఫ్రెండ్ అయినా, ఒక మావయ్య లాంటి వ్యక్తి అయినా, బ్రదర్ అయినా, లేకపోతే సేమ్ సేమ్ జెండర్ కూడా అయి ఉండొచ్చు, ఒక పిన్ని లాంటి వ్యక్తి అయినా, ఒక మదర్ లాంటి వ్యక్తి అయినా, ఒక మరదల్ లాంటి వ్యక్తి అయినా, కోడ ఇట్లా కొంతమందితో అబ్సెషన్ స్టార్ట్ అయితే ఎక్కువ ఎక్కువగా ఉంటుంది. ఎస్పెషల్లీ బిగ్ బాస్ లాంటి హౌస్లో ఉన్నప్పుడు నాలుగు గోడల మధ్య కదా ఆల్మోస్ట్ వాళ్ళు ఉంటున్నారు. నాలుగు కాబట్టి నలభై, నలభై కాబట్టి నాలుగు వందలు ఉంటాయి, ఏదైనా సరే లిమిటెడ్ స్పేస్. సో ఆ లిమిటెడ్ స్పేస్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఆ, ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి ఆ, ఈ రకమైనటువంటి బంధాలు, పాజిటివ్ హెల్దీ బంధాలు ఏర్పడుతూ ఉంటాయి. బట్ అవి కొంచెం అబ్సెషన్ అయినప్పుడు ఇబ్బంది వస్తుంది. అయితే ఈరోజు ఏం జరిగిందంటే సంజన ఆ, భరణి యొక్క మందుని దాచేసింది. హౌస్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా మ్, ఏంటి ఇప్పుడు ఎలా ఉంది అంటే, మీరు ఫస్ట్లో ఉన్న ఫైల్ మీరు ఇప్పుడు లేదు అంటే దొంగతనం చేయడమే తన ఫైర్ అను, దొంగతనం చేయడం తప్ప ఇంకేమి రాదు సంజనాకి. ఎంటర్టైన్మెంట్ అంటే ఆవిడ దృష్టిలో ఎంటర్టైన్మెంట్ అంటేనే దొంగతనం, ఇంక తప్ప ఇంకేం బుర్ర పనిచేయదు అనుకుంటా. ఇప్పటికీ పనిచేయదు, సీజన్ అయిపోవచ్చింది అయినా కానీ సంజన బుర్ర పనిచేయదు. ఈ వీక్ పంపించేస్తే దండం పెడతాను నేనైతే సంజన, ఎందుకు ఉందో కూడా తెలియదు ఆవిడ హౌస్లో. సో దొంగతనం చేసింది. ఆయన చాలా ఇంపార్టెంట్ అండి, నైట్ టైం వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్, అవే ట్యాబ్లెట్స్ భ భరణి వీడు దొంగతనం చేసింది. సంజన దొంగతనం చేసినా వేరే వాళ్ళు, లేకపోతే భరణి చేసినా ఇదే మాట అంట. పాయింట్ ఏంటంటే దొంగతనం is not entertainment. ఎప్పుడన్నా ఒకసారి ప్రాంక్లో చేస్తే బాగానే ఉంటుంది, కానీ అది తప్ప ఇంకేమీ రాదు, చేత కాదు ఈవిడికి అనేది క్లియర్గా అర్థమవుతుంది. రాత్రి పగళ్ళు జనం అక్కడ ఎంజాయ్ చేస్తున్నా, నవ్వుకుంటున్నా, ఏం చేస్తున్నా మూలకు వచ్చిన ఇట్లా చూస్తూ ఉంటుంది, లైట్ లోపల ఎక్కడో స్మైల్ వదులుతుంది, మిగతా అంతా అట్లా చూస్తూ ఉంటుంది. దాని బదులు ఆవిడ వచ్చి ఎంటర్టైన్ అవ్వటం, మాట్లాడడం, ఏదైనా ఇష్యూ జరుగుతున్నప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ తీసుకోవడం, ఏదో ఏదో ఒకటి మాటలు కల్పించుకోవడం ఏమీ చేయదు. సరే మొత్తానికి ఆవిడ దొంగతనం చేసింది. ఆ చిరాకులో ఉన్నాడు భరణి. ఆ టైంలో దివ్య ఏదో ఇష్యూ క్రియేట్ చేస్తూ చేస్తూ ఏ అన్నట్టుగా అనింది, అంటే చనువుతోనే అనింది దివ్య, బ్యాడ్గా కాదు చనువుతోనే అనింది. దాంతో భరణి చిర్రెత్తుకు వచ్చింది, నువ్వు ఈ పిలుపు మానే ఫస్ట్, సరిగ్గా పిలువు నన్ను, సరిగ్గా మాట్లాడు నాతో, ఈ నేనేదో సాఫ్ట్గా క్యూటీ క్యూటీ అనుకుంటూ సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటున్నాను అనుకుంటున్నావు, గబుక్కున నాకు దానికి తిక్కరేగితే అని చాలా క్లియర్గా చెప్పాడు. తిక్కరేగితే అని. దాంతో దివ్య కోపం వచ్చింది, అంటే కంట్రోల్ చేసుకుంటాను బట్ కోపం వచ్చింది, ఏంటి ఇట్లా మాట్లాడుతున్నాడు ఏంటి నాతో అని. లేదు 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 అసలు నువ్వు ఏ అంటావు ఈ మానుకో అని చెప్పి చాలా స్ట్రాంగ్గా ఇచ్చాడు. అయిపోయింది. రాత్రి సంజనతో సంజన ఇమాన్యుయల్ అండ్ భరణి మాట్లాడుకుంటున్నారు ఈ ట్యాబ్లెట్లు ఆవిడ దొంగతనం చేసింది ఆ టాపిక్ గురించి. అందులో కూడా దివ్య వచ్చింది. తప్పే ఉంది, ఎవరి గురించి అయినా వస్తుంది దివ్య, భరణి అని ఎవరి విషయంలో అయినా మాట్లాడవచ్చు హౌస్ కాబట్టి. సో అక్కడ భరణి మాట్లాడడం కూడా ఆపేసిన తర్వాత ఇమాన్యుయల్ సంజన మాట్లాడుతుండగా దివ్య ఇన్వాల్వ్ ఏదో ఉంది మధ్యలో, నీకెందుకు నువ్వు మాట్లాడుకు, నువ్వు సైలెంట్గా పడుకో, నీకెందుకు ఇవన్నీ పెద్ద ఆరిందలా వస్తావు అన్నాడు భరణి. ఆరిందా ఏమన్నారు, ఆరిందా ఏమన్నారు, మీరు ఏమన్నారు అంది. ఆరిందా ఆరిందంటే పెద్ద మనిషి, పెద్ద ఆవిడ, పెద్ద ఆవిడలాగా మధ్యలో వస్తావు ఎందుకు ప్రతిదానికి అని చాలా సీరియస్ అవుతూ, అంటే కట్ చేశాడు ఎపిసోడ్లో. తర్వాత చాలా చాలా సీరియస్ అయ్యాడు అంట భరణి, ఎందుకు ప్రతి దాంట్లో దూరుతావు నాకు సంబంధించిన దాంట్లో అని. నాకు తెలిసి అయితే ఈ మధ్య చాలా వరకు తగ్గింది. నేను దివ్యాని మాత్రం ఈ వీక్ నేను డెఫినెట్లీ మెచ్చుకుంటాను, ఎందుకంటే లాస్ట్ వీక్ అంత హ్యూమిలియేషన్ తను ఫేస్ చేసి కూడా ఎంతగా అంటే తన సొంత ఫ్యామిలీ వచ్చి టాప్ ఫైవ్లో తను ఫోర్ ఫిఫ్త్ ప్లేస్ ఇచ్చారంటే అందరూ అన్ని భాషల్లో అన్ని సీజన్స్లో ఎవ లాస్ట్లో ఎవరి కోసం ఎవరు వచ్చినా సరే టాప్ ఫైవ్లో ఫస్ట్ వాళ్ళ కోసం వచ్చిన వాళ్ళే పెడతారు. అట్లాంటిది వాళ్ళ సొంత ఫ్యామిలీ వచ్చి ఫిఫ్త్ ప్లేస్లో దివ్యాన్ని పెట్టడమే దారుణం అంటే సెకండ్ ప్లేస్లో తనూజని పెట్టారయ్యా. ఇంతకు మించి అసలు ఇంకేం ఉండదేమో ఇంతకు మించి. సో అలాంటిది కూడా ఫేస్ చేసి అన్నీ ఫేస్ చేసి తట్టుకుని నిలబడింది దివ్య. డెఫినెట్లీ మెచ్చుకుంటాను అయితే దివ్య నీ విషయంలో మాత్రం. అదే అంటున్నా, ఒక పర్సన్ని మనం కేటగిరికల్గా క్రిటిసైజ్ చేయాలి, కేటగిరికల్గా మెచ్చుకోవాలి, అందులో డౌటే లేదు. అది పొలిటీషియన్స్ అనండి, మీరు అనండి, నేనండి, మన ఇంట్లో వాళ్ళు కానీ, మనం ఇష్టపడే హీరో కానీ, ఇంకొకటి కానీ, ఎవరినైనా మనం ఇష్టపడే అమ్మాయి అయినా అబ్బాయినైనా, మన వైఫ్ అయినా హస్బెండ్ అయినా సరే, అది నా ఒపీనియన్. సో అట్లాగే దివ్యాన్ని కేటగిరికల్గా మనం ఈ విషయంలో మెచ్చుకోవాలి. తను ఇదివరకు భరణిని ఇబ్బంది పెట్టిన మాట నిజం, తన ఫ్యామిలీ తనకు షాక్ ఇచ్చిన మాట నిజం, దాని గురించి కూడా మనం వీడియోలు చేస్తాం, అది వేరే కథ. సో ఈ వీక్ మాత్రం తను తనని ఎంత వెనక్కి నెట్టినా సరే లేదు అని స్ట్రాంగ్గా నిలబడింది. ఈరోజు ఇది కూడా గెలిచింది, కంటెంటరీ కెప్టెన్సీ కంటెంట్ టాస్క్ కూడా గెలిచి ముందుకెళ్తుంది. సో దివ్య సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. అబ్సెషన్ పక్కన పెట్టి గేమ్ మీద దృష్టి పెట్టాలి, భరణి మానాన్ని భరణిని ఉండనివ్వాలనేది నా పర్సనల్ ఒపీనియన్. సో మీకు ఈ రాత్రి జరిగినటువంటి ఇష్యూ గురించి ఏమనిపించిందో కామెంట్ చేయండి.